ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తుందా? ఏం రెసిపీ చేసుకోవాలో తోచట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. చాలా ఈజీగా తక్కువ టైంలో ఇంట్లో ఉన్న ఈ బ్రెడ్తోని ఈజీగా బ్రెడ్ మలాయిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. Welcome to Karimnagar Vantalu. Friends, ఈరోజు నేను మీకు Malai బ్రెడ్ని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. మీకు స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న బ్రెడ్తోని కేవలం 15 నిమిషాల్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. దీన్ని తయారు చేయడానికి ముందుగా బ్రెడ్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్క్వేర్ షేప్లో వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఈ బ్రెడ్ ముక్కల్ని ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. మీరు ఎంత క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నారో అన్ని బ్రెడ్ పీసెస్ని కట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని నెయ్యిలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసేసుకోండి. ఈ బ్రెడ్ ముక్కల్ని ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, బ్రెడ్ ముక్కలు మాడిపోతాయి. ఈ విధంగా బ్రెడ్ పీసెస్ అన్నింటినీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు నెయ్యి అయిపోతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో మళ్ళీ ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ బ్రెడ్ ముక్కల్ని అన్నిటినీ కూడా వేయించి పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న బ్రెడ్ ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఆ తర్వాత ఇదే ప్యాన్ని కొంచెం క్లీన్ చేసేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టుకున్నాను. ఇందులోకి సుమారుగా 2 కప్పుల వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. నార్మల్ మిల్క్ కాదండి, ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే మనకు ఈ Malai అనేది తిగ్గా చాలా టేస్టీగా వస్తుంది. ఈ పాలని ఒక పొంగు వచ్చేంత వరకు ఈ విధంగా మరిగించుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఈ కస్టర్డ్ పౌడర్లోకి కొన్ని పాలు పోసుకొని ఉండలేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని పాలలోకి వేసి ఉండలేవి లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మిశ్రమం మొత్తం కూడా పాలలో కలిసేటట్టు కలుపుకోండి. చూడండి, మనకి ఇది కొంచెం తిగ్గా అయిపోయింది కదా. ఆ తర్వాత ఇందులోకి నేను స్వీట్నెస్ కోసం మిల్క్ మేడ్ని వేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ల మిల్క్ మేడ్ వేస్తున్నాను. మీ దగ్గర మిల్క్ మేడ్ అవైలబుల్గా లేకపోతే మీరు అరకప్పు చక్కెర వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. చక్కెర ఉన్న వాళ్ళు చక్కెర వేసుకోండి, మిల్క్ మేడ్ అవైలబుల్గా ఉంటే మిల్క్ మేడ్ వేసుకోండి, మీ ఇష్టం. ఈ విధంగా మిల్క్ మేడ్ వేసిన తర్వాత ఈ మిల్క్ మేడ్ కూడా పాలలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, మనకు మిశ్రమం మొత్తం కూడా మంచిగా క్రీమీగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు చెంచా యాలకుల పొడి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకు Malai అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత దీనిపై నుండి ప్రిపేర్ చేసుకున్న Malai ఉంటుంది కదా, మలాయిని వేసేసుకోవాలి.
ఈ విధంగా Malai మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత చల్ల చల్లగా తింటే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ తినాలి అనిపిస్తే మనం అప్పటికప్పుడు 15 నిమిషాల్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది కదా ప్రిపరేషన్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసి ఈ స్వీట్ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.